నమస్తే, NCN న్యూస్కి స్వాగతం. నా పేరు హరిప్రియ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. పబ్లిక్, ప్రైవేట్, పీపుల్స్ భాగస్వామ్యంతో పర్యాటక అభివృద్ధి మంత్రి కందుల దుర్గేష్. రాష్ట్రంలో పర్యాటక అభివృద్ధికి ప్రభుత్వం చర్యలు చేపట్టిందని, త్వరలోనే రాష్ట్రంలో పర్యాటక అభివృద్ధిని చూస్తారని రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక మరియు సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ స్పష్టం చేశారు. visakhapatnamలో పర్యాటక అభివృద్ధి సంస్థ చేపట్టిన పలు అభివృద్ధి కార్యక్రమాలను ఆదివారం ఉదయం మంత్రి స్వయంగా పరిశీలించారు. ఈ సందర్భంగా సీజన్లో పర్యాటకుల రద్దీ, పర్యాటకులకు కల్పిస్తున్న సౌకర్యాలు వంటి అంశాలను అధికారులు మంత్రికి వివరించారు. పర్యాటకులకు కల్పించే సౌకర్యాల నాణ్యత విషయంలో రాజీ పడొద్దని అధికారులకు సూచించారు. పున్నమి, యాత్రి నివాస్, హరిత రిసార్ట్స్లో ఆధునికీకరణ పనులపై అధికారులకు పలు సూచనలు చేశారు. పర్యాటక సీజన్ మిస్ అవ్వకుండా, ప్రభుత్వం ఆదాయం కోల్పోకుండా త్వరితగతిన పనులు పూర్తి చేయాలని ఆదేశించారు. ఈ సందర్భంగా ఆధునికీకరణ పనులను త్వరగా పూర్తి చేసి పర్యాటకులకు అందుబాటులోనికి తీసుకురావాలని సూచించారు. మంత్రి వెంట ఏపీటీడీసీ అధికారులు ఉన్నారు.
అది మన క్వాలిటీ దెబ్బతినేస్తాం కదా మనం.
దెబ్బతింటాం సార్. అంటే ఈ రుషికొండలో పెట్టారు సార్.
ఇప్పుడు మనం ఒకసారి ఎంత బాగు చేసుకుని బ్రాండ్ పడిపోతే, మనకి ఫుడ్ బాగోపోతే బ్రాండ్ పడిపోద్ది.
పడిపోతుంది సార్. అవును అవును సార్,
బ్రాండ్ పడిపోతే ఇన్ని కోట్లు ఖర్చు పెట్టి వేస్ట్ అయిపోద్ది కదా.
అవును సార్.
ఇది
అంటే మన వాళ్ళు ఏం చేస్తారంటే కిచెన్ తీసుకెళ్ళి మన ప్యాకేజ్ టూర్స్ ఉన్నాయి సార్, వాళ్ళకి అలాగే ఫుడ్ ఇవ్వాలని చెప్పి రుషికొండ బ్లూ
సీలింగ్ ఉండాలి కదా. ఇప్పుడు సీలింగ్ లేకుండా హాల్ ఉంటుంది, బార్ ఉంటుందని ఎలా అనుకుంటామండి ఎవరైనా?
మామూలుగా
మినిమం నాలెడ్జ్ కదా అది. బార్ అనేది కొంచెం యాంబియన్స్ ఉండాలి, కొంచెం అందంగా ఉండాలి కదా.
ఇవన్నీ కూడా కట్టలేదండి ఏది.
అంటే అప్పుడు పాస్ సీలింగ్ ఉండేది సార్, అవే ఉంచేద్దామని చెప్తున్నారు సార్ అనేసి తర్వాత ఏం చేశారంటే ఈ రెనోవేషన్ మొత్తం అంతా.
తర్వాత ఆర్కిటెక్ట్ చెప్పాక.
తర్వాత ఏమంటే ఇప్పుడు మనలో మనకి కొత్త.